శివోహం.
పశ్చిమగోదావరి జిల్లా కాళ్ల మండలం కోపల్లె గ్రామంలో 12 కోట్లతో వంతెనకు భూమి పూజ నిర్వహించారు ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుంచి ఎన్నో ఎమ్మెల్యేలు ప్రయత్నించిన పని ఇప్పుడు సాధ్యమైందని, వచ్చే 6 నెలల్లో వంతెన పూర్తి చేయాలన్న హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ స్పీకర్, స్థానిక MLA Raghuramakrishnamraju, Bhimavaram MLA Pulaparthi Ramanjaneyulu, AP IIC chairman Manthena Ramaraju, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కరణం తపస పరస్తాద్ తమేవం విద్వానమృతభవతి నాణ్యపంథా విద్యతే.
గౌరవ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ద్వారా శంకుస్థాపన శిలాఫలకానికి ఆవిష్కరించడం జరిగింది. కూటమి సభ్యులందరి తరఫున కూడా మరి బీసీ
ఏది ఏమైనా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్రలు చేసి ఈ యొక్క పాదయాత్రలో రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది, ఈ రోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఇబ్బందులు లేకుండా రహదారులు నిర్మిస్తామని మాట ఇచ్చి ప్రభుత్వం రాగానే మామూలుగా రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు మాకున్నటువంటి రికార్డుల ప్రకారం ఒకే ఒక్క సంవత్సరంలో కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒకేసారి 3000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయలేదు. ఈ రోజు 3000 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో రిలీజ్ చేసి ఈ రోజు మేము రోడ్లన్నింటినీ కూడా మళ్ళీ రినివల్స్ చేసుకుంటూ వాటిని బాగు చేయడం జరుగుతూ ఉందని చెప్పి. ఏదైతే మేము సూపర్ 6 పథకాలు చెప్పామో చెప్పిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తా దాదాపుగా 85 నుంచి 90% అమలు చేయడం జరిగింది.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం.